Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇంటికి వచ్చాను. వచ్చిన ఆకలేస్తుందని అంటే పాప్కార్న్ ఇచ్చింది. ఇంకా నవ్య ఏమో బిజీ బిజీగా ఉంది తెల్లవారు టిఫిన్ చేయడంలో. ఇప్పుడేమో వెరైటీ పేట, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది.
ఏదైంది మరి గబగబ కదా.
ఇదిగోండి అటు సైడ్ ఏమో ఏవో పెడుతుంది పూరీలు అనుకుంటావు, చపాతీ అన్నావా?
బుద్ధిగా
ఓకేలే. ఇప్పుడు మరీ ఎక్కువ పూరీలు చేయకు, మళ్ళీ అలాగే అయిపోతారు, మన ఇద్దరులా పూరీలు అయిపోతాం.
చూడు ఒకసారి.
ఏమంటే తెల్లవారుసరికి నవ్వుకి నాకు రెడీ చేస్తుంది. ఇద్దరు స్నానం చేసి గంట అయింది, రెడీగా ఉన్నాము తినడానికి, వెయిట్ చేస్తూనే ఉన్నాము. మనిషి కూడా ఇటు తిరగట్లేదు చూసారా ఎంత ఇదో. అలాగనలేను, అంతకుమించి అనలేను. కనీసం ఎంత వీడియో తీస్తున్న దానికైనా చూసి గుడ్ మార్నింగ్ కూడా చెప్పట్లేదు చూడండి.
గుడ్ మార్నింగ్ అందరికీ.
అదే
మీరే చెప్పండి ఫ్రెండ్స్, అటు నుంచి పూరి అడుగుతున్నారు, అయ్యిందా లేదా, అయిందా లేదా,
అడుగు ఏంటి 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 రెండు ఒకసారి ఫేస్ చూపించి గుడ్ మార్నింగ్ చెప్పడానికే పనులు అయిపోతుంది, టైం అయిపోతుంది.
అస్తమానం అంటారు. మరి ఎందుకు అనిపించుకోవడమా లేదనుకోండి.
మళ్ళీ గసిస్తే గసిరా అని అంటావు. చూసారు ఇలా ఉంటుందండి. మా కూర అయిపోతే డ్యూటీ కూడా వెళ్ళలేదు, సండే కొద్ది పని ఉంది.
అండి బాటిల్స్ అన్ని కష్టపడిన దాచినవన్నీ ఇప్పుడైతే మేము స్క్రాప్కి అయితే ఇచ్చేస్తున్నాము. బుజ్జిగాడు తినేసాడు, అవి చూడగానే ఎనర్జీ అయిపోతున్నాడు, సరదా సరదా ఫీల్ అయిపోతున్నాడు, ఏం చేస్తున్నారా ఏటా అనేసి. ఎన్ని బాటిల్స్ ఉన్నాయి చూసారా. అసలు బుజ్జిగాడు బొమ్మలు కూడా కలిపేసాం, సీక్రెట్గా వేస్తాను నేనైతే. మా ఆయన అయితే ఇప్పుడు వచ్చారు, నేను తిన్నానా లేదా ఏం అడగట్లేదు. ఇద్దరు కొడుకు తండ్రి గేమ్ ఆడుకుంటున్నారు.
సండే
టైం వస్తే 10:30 అయింది.
సండే మేమిద్దరం ఆడుకుంటున్నాము.
నేను స్క్రాప్కి సామాన్లు ఇచ్చి కష్టపడి ఎక్కడెక్కడ ఎత్తి పెట్టుకొని 60 రూపాయలు
డబ్బులు ఇచ్చాడా? 100 ఇచ్చాడా?
అవి నావే. మొన్న లాస్ట్ టైం కూడా 120 రూపాయలు మీరు నాకు ఇవ్వలేదు, బాకీ అవి.
ఇచ్చాను కదా నీకు,
ఎప్పుడు ఇచ్చావు? నాకు ఇవ్వలే.
మరి ఇచ్చిన డబ్బులు ఏవి?
నాకడ తెలుసు, మీరే ఖర్చు పెట్టుకున్నారు ఎక్కడ. ఇక ఇప్పుడు తినాలి పూరి అనేది. వాళ్ళు తినేసారు చక్కగా, నేను తినేస్తుంది. ఆకలి మంచి ఆకలేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మరలా నేనైతే డ్యూటీ నుంచి వచ్చాను. మా నవ్య కూడా పుష్టిగా ఒక 4 పూరీలు తిన్నది, ఎక్కువ తినలేదు. ఓకేనా. ఇప్పుడైతే ఇంటికాడ నుంచి సామాన్లు అయితే ఎక్కువ తేలేదు, కొద్దిగా రైస్ బ్యాగ్ కూడా తెచ్చుకున్నాము.
రైస్ బ్యాగ్ ఉంది
25 కిలోస్ రైస్ బ్యాగ్ కూడా తెచ్చాము. నాకు ఇష్టమైన జాంకాయలు మా పక్క మా పారతక్కలు చెట్టుకుంటే తెంపుకున్నాం. నవ్య ఇదిగోండి జాంకాయలు తెంపాను. నెక్స్ట్ మా నాన్నమ్మ గారేమో ఏడు కట్టారు, అవి
నో మావే, మా బూర్లు మాకే కట్టారు, నోము బూర్లు ఇవి.
నోంబూర్లను
అది జోట్లు మా ఆయనకి ఇష్టం అనేసి
కట్టారు. నెక్స్ట్ ఏమో నువ్వుల ఉండలు కట్టారు.
నువ్వులు ఉంది ఇవే చాలా టేస్ట్గా అయితే బాగున్నాయి.
ఏ పిలుస్తున్నాను. ఇవేమో కారపొడి కట్టింది.
ఏమొచ్చి కదా కరెక్ట్గా 12:30 అయింది. ఇప్పుడు పెడుతున్నాను రైస్, ఇద్దరమే కదా బుజ్జిగాడు నేను. మా వాళ్ళ నాన్న అయితే బయటకు వెళ్ళారు. పెట్టేశాను ఎందుకంటే ఆయిల్ గ్యాన్స్ లేదు, ఆయిల్ పెట్టాను అప్పుడే లేపుకుందామని. చూడండి బోరింగ్గా కూర్చున్నాను. ఇప్పుడు శివదేవ పూజకి రెడీ చేసుకోవాలని తోముకోవాలి సామాన్లని నీట్గా, ఎక్కడెక్కడ పూలు అమర్చుకోవాలి, పొద్దున్న మడత పెట్టిన బట్టలు పేర్చుకోవాలి, వాష్ చేసిన వాష్ చేయాలి. ఇంకడెక్కడ డొక్కులు డొలార్లు ఉన్నాయి కదా, అవన్నీ ఉల్లిపాయలకి ఇచ్చేసాము. అవి ఎంత ఇచ్చాడు, 60 రూపాయలు ఇచ్చాడు. ఇప్పుడు బుజ్జిగాడు ఇవన్నీ సర్దేసుకుంటే ఒక పని అయిపోతే. చీరలన్నీ పట్టు చీరలను ఇస్త్రీకేవాలి, నార్మల్ చీరలన్నీ మడత పెట్టుకోవాలి. క్లీన్ చేస్తాను.
ఇగోండి చీరలను మడత పెట్టి పట్టు చీరలు అందులో పెట్టేశాను, ఎందుకంటే ఇస్త్రీకి ఇవ్వాలి కదా అనేసి. ఇవి నార్మల్ చీరలు పేర్చాలి. క్లీనింగ్ అయిపోయింది ఇల్లంతా. ఇగోండి అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా 1 గంట అయింది. కొంచెం అప్పుడే లేపుకొని తినేయాలి భోజనం అయితే, ఆకలేసేస్తుంది బాగానా. అదే hi, good evening అందరికి.
Hi, good evening, బాగున్నారు అందరూ కూడా? ఎందుకంటే ప్రజెంట్ అయితే మేము పూర్ణ మార్కెట్కి వెళ్తున్నాము. కొద్దిగా సామాన్లు అవి కొనాలి. రేపు శివదేవుని పూజ కదా, కొబ్బరికాయ పూలు అన్నీ కొనాలి. అలాగే కొంచెం మా నవ్యకి ఏవో సామాన్లు కొనుక్కోవాలని అన్నది, సో దానికోసం కొనడానికి వెళ్తున్నాము. అలాగే మా బావేమో అదే నవ్య వాళ్ళ అన్నయ్య జున్ను పాలు అడిగాడు. లక్కీగా ఒక ఆవిడ ఇచ్చింది,
ఎప్పుడు తెచ్చిన ఆంటీ సీతమ్మ ఆంటీ
ఆవిడ ఇచ్చారు. సో ఇప్పుడు అవి కూడా ఇచ్చేస్తాం పనిలో పనిగా, అవి చూసుకొని వచ్చేస్తాము.
అంతే.
మా నవ్యకేమో మంచి జున్ను చేయనంటే రాత్రికి చేస్తానులేని అన్నది. చూడాలి, ఆశగా ఎదురు చూస్తాను జున్ను కోసం. ఓకేనా? నోహి చూడు, నోహి చూడు చూడు చూడు.
ఈ కోట మీకు గుర్తుందా? గుర్తుంటే చెప్పండి.
వాళ్ళకే గుర్తులేదు.
ఎందుకు గుర్తులేదా? ఆ తాతయ్య కొన్నారు చిన్న బేబీగా ఉన్నప్పుడు కదా, 2 సంవత్సరాలు అప్పుడు కొన్నారు మా మామయ్య గారు.
2 సంవత్సరాలు అప్పుడు మా నాన్నగారు కొన్నారండి. ఆడు ఇష్టంగా అలా దాచుకున్నాడు, వేసుకుంటున్నాడు కూడా. ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడు తీసాము.
చలికాలం లాస్ట్ టైం తీయలేదు కానీ ఇయర్ మాత్రం చాలా చలేస్తుంది. పిల్లలకు మాత్రం జాగ్రత్త, చలికోట్లు వేయండి.
ఇదిగోండి, ఇప్పుడే మేము పోర్ట్ రోడ్లో వెళ్తున్నాం శీలానగర్ నుంచి పూర్ణ మార్కెట్కి. ఈ ఏరియా మొత్తం ధూళి ధూళిగా ఉంటుంది, మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా ఇది. సో కానీ మాకు దగ్గర ఎక్కడ కూడా సిగ్నల్స్ కానీ ఏమి ఉండవు, స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు.
అంతే.
సో వ్యాంగ్ వెళ్ళిపోదామని చెప్పి వెళ్తున్నాం. డస్ట్ అయితే చాలా ఎక్కువ పడుతుంది, దాంతో ఈ పక్క చలి ఒకటి. చూద్దాం, వ్యాంగ్ మన షాపింగ్ వ్యాంగ్ ఆవగొట్టిస్తే పని అయిపోద్ది. ఓకే, అది చూడండి, ఎలా పూర్ణ మార్కెట్లోకి అయితే వచ్చాము. ప్రజెంట్ కొబ్బరికాయలు కొనడానికి వచ్చాము. చూపిస్తాను చూడండి. మన నవ్య బేరమాడిసి మరి 3 కొబ్బరికాయలు 50 రూపాయలు కొన్నది, చిన్న కాయలు.
350 రూపాయలు.
మా నవ్యతో వ్యాపారం మామూలుగా ఉండదు, బేరాలు.
ఇది ఈ కొబ్బరికాయ యాపిల్ కొబ్బరికాయ 20 రూపాయలు.
ఆడు జడిసిపోతాడు అమ్మినాడు అంతనే.
అయ్యో
ఇదిగోండి, ఎక్కడే కొన్నాము కొబ్బరికాయలు. ఒకటి చిన్న కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అవి 3 కాయలు 50 రూపాయలట. సో ట్రాఫిక్ అయితే పెద్దగా లేదు ఈరోజు. పూర్ణ మార్కెట్ చాలా బాగుంటుంది. సో మన ఊహ ఏమో ఐస్ క్రీమ్ అడుగుతున్నాడు. ఇదిగోండి అవే కొబ్బరికాయలు. ఓకే నవ్య, నెక్స్ట్ ఏంటి?
పూలు అంతే, అరటి పళ్ళు,
ఇంకా అరటి పళ్ళు, దేవుడికి పళ్ళు. ఇప్పుడే మేమైతే పూర్ణ మార్కెట్ నుంచి అయితే వచ్చేసాము. ఎంత కష్టపడి వెళ్తే మా బావలేడు, ఇంక ఇంటికాడ నుంచి రాలేదంట డ్యూటీకి. సో రేపు పూజ కోసమని కొద్దిగా సామాన్లు అయితే కొన్నాము.
అరటిపళ్ళు, కమలా పళ్ళు, యాపిల్ పళ్ళు.
ఇంకా
ఇంకా 100 ఎంత పూలు?
50 రూపాయలు
50 రూపాయలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆవిడ ఎంత బాగా ఇచ్చిందంటే చాలా బాగా ఇచ్చారు.
బాగానే ఇచ్చారండి, బాగానే ఇచ్చింది, పర్లేదు.
Full happy.
మా ఆవిడ బేరమాడి కొన్ని కొబ్బరికాయలు 50 రూపాయలకి 3
50 రూపాయలకు 3, 4 ఇవ్వని అనేసారు. కొన్ని 3 ఇవ్వండి,
4 అడిగింది, ఎవనమ్మా అని అనేసారు. మరి ఏం చేస్తామని చెప్పి కాంప్రమైజ్ అయిపోయి వచ్చింది.
కొన్ని ఇవ్వండి అయిపోయినాయి.
గొడవాడుతాను అన్నది యాక్చువల్ నవ్య, వద్దులే ఎందుకో మళ్ళీ నాకు భయం, నాకు గొడవలంటే దూరంగా ఉంటానని అన్నాను.
నేనా
అప్పుడు వచ్చాము. ఇదిగోండి ఇవి ఇంకా రేపటికి పూజకి సామాన్లు అమరుస్తుంది.
రేపు ఒక్కరోజు దాటిపోతే మూడో సోమవారం
Karthika masam సోమవారం, మూడో సోమవారం శివదేవుని పూజ. ఓకే, అందరూ కూడా మంచిగా చేసుకోండి.
మంచిగా చేసుకుని హ్యాపీగా ఉండండి అని కోరుకుంటున్నాను.
ఓకే, ఇదిగోండి మన అవి అయితే మంచిది ఏదో రుబ్బు కనబడుతుంది.
అట్ల ముద్ద చట్నీ, మా ఆయన తాలింపు ఇలాగ ఎక్కువలా ఉంటే ఇష్టపడుతుంది చూడండి.
తాలింపు ఉంటే నాకు ఇష్టం, నీకేమో తాలింపు లేకపోతే ఇష్టం.
లేకపోతే కాదు, టైం వేస్ట్ అని పెట్టిన అంతే, అడ్జస్టబుల్ అయిపోతాను నేను.
ఎవడైనా టైం వేస్ట్ అంత రేటే.
టైం వేస్ట్ అడ్జస్టబుల్ అయిపోతుంది, లేకపోతే లేదు
చట్నీకే తాలింపు లేకపోతే ఎంత దారుణంగా ఉంటుంది తెలుసా?
రుచిగా ఉంటుంది నీకు.
నాకే కదా ఊరికి కూడా నచ్చదు.
ఇంకెందుకులని మా ఆయన గురించి అంతే అంతే తప్పించి వేరే
నీకేంటి వేగం తగ్గొట్టేయాలి పెట్టేయాలి అంతే. అది ఎలాగ రుచి పసి ఎలాగున్నా పర్లేదు. మీరే చెప్పండి ఫ్రెండ్స్, చట్నీకి తాలింపు పెడితే టేస్ట్గా ఉంటుంది ఉండదా?
నాకు అందరు తిడతాయి వాళ్ళు ఇప్పుడు, నీకు ఆ మాత్రం అది లేదా అది లేదా, తింటావు ఉంటావు, నీకు ఆ మాత్రం ధ్యాస లేదా, మొగుడు మీద ఎండలు ఎందుకు వాళ్ళకి అడగకూడదు, తిట్టిపోయారు.
అంతే.
అయిపోయింది. మా ఆయన అయితే బజ్జీల పేరు గురకలు తీస్తున్నారు చక్కగా. నీరసంగా జర్నీ ఎక్కువైపోయింది కదా నిన్న ఇవాళ. తర్వాత రేపు పూజకని పలు రకాలు కొన్న అదో జర్నీ, అటు పూర్ణ మార్కెట్కి వెళ్ళి అటు నుంచి జున్ను పాలు ఇచ్చి వచ్చి చేసి కొద్దిగా అలసటగా అయిపోయారు. నేను వెంట వెంటనే వచ్చేసి అట్ల ముద్ద ఆడేసి చట్నీ చేసి ఇంకా అతనికి కారం పొడి వేస్తే ఒక 3 అట్లు చేసి చాలా బాగున్నాయి అన్నారు. హ్యాపీ. ఈడు తిన్నాడు ఒక 2 అట్లు పెద్దవే. నేను పెనం ఎంత ఉందో అంత చేస్తాను, పలచలు చేసుకుంటాను నేనైతే. తర్వాత ఏమో ఇంకా రేపు పూజ కాబట్టి అలారం పెట్టుకోలేక 2 గంటలు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా ఏమున్నాయి ఇప్పుడు తిని సామాన్లు ఉంటాయి. ఇప్పటికిప్పుడు తోమలు ఎంచాను ఇద్దరికి మత్తుకుంది నాకైతే. తినేసి అవి తోమేసి చేసి ఇంకా వేడి నీళ్ళు పెట్టి స్నానం చేసి పసుపు రాసుకొని చక్కగా రేపు పూజ అయితే మూడైతే కంప్లీట్ అయిపోద్ది. దేవుడి దయవల్ల మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. పూజ ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైము ఈసారి బాగా చేసుకుంటున్నాను. మనశ్శాంతిగా ఉంది నాకైతే. ఇక్కడికి వచ్చాక మరి పూజలు అలవాటు అయిపోయి ఇక్కడికి వచ్చాక నాకైతే, అంటే ఎవరు ఎలా చేస్తున్నారో నేర్చుకుంటున్నాను నేనైతే. హ్యాపీ. ఇంకా బుజ్జిగాడు కూడా కొద్దిగా మత్తు మత్తుగా ఉన్నాడు, పడుకుని పెట్టేస్తాను వాడికి కూడా. ఇక్కడితో వీడియో అయితే ఎంజాయ్ చేస్తానండి. మా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మీ Navya. Okay, bye, good night.